Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ను ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరూ కూడా సుఖంగా సౌకర్యవంతంగా కూర్చోండి. నెమ్మదిగా సున్నితంగా కళ్ళు మూసుకోండి. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మన అందరి హృదయాలు ఒకే హృదయంగాను, ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలని, వాటిని మన హృదయాల్లో నింపుకోవడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే కార్యక్రమాలు మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము ద Heartfulness వే పుస్తకంలోని మూడవ Chapter అయినటువంటి ధ్యానంలోని అంశాలను చదువుకుంటూ ఉన్నాం. ఈ భాగంలో తొంభై రెండవ పేజీలోని మూడవ పేరా నుంచి ప్రారంభిద్దాం. ఇలా జరిగినప్పుడు ధ్యానంలో ఇక ఎంత మాత్రమూ చలనం ఉండదు. అదే సమయంలో కేంద్రం అయిన దివ్యమూలంలో మునిగి ఉన్నప్పటికీ బాహ్య అవగాహనను కూడా కలిగి ఉంటారు. అంటే మీరు ధ్యానం చేసేందుకు మీ చైతన్యాన్ని లోనికి మళ్లించవలసిన అవసరం ఉండదు. నిజానికి ఇప్పుడు ధ్యానం చేయవలసిన అవసరం అంతగా ఉండదు. మీరే ఒక శాశ్వతమైన ధ్యాన స్థితిలో ఉంటారు. మీరు ఇప్పటికీ ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు పనిగట్టుకొని కూర్చొని ధ్యానం చేయవలసిన అవసరమేముంది? తూర్పు దేశాల చిత్రాల్లో ఆధ్యాత్మిక పురుషుల చిత్రాలను తరచుగా ధ్యాన భంగిమలోనే చిత్రించడం మీరు గుర్తించే ఉంటారు. ముఖ్యంగా బుద్ధుని చిత్రాలలో ఇది మనకు కనిపిస్తుంది. ఆయన ఎప్పుడూ కూర్చుని ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటున్నట్లే ఉంటుంది. కానీ వాస్తవానికి దివ్య ప్రకాశాన్ని కలిగిన మహాపురుషులు నిరంతరంగా ధ్యానంలో కూర్చోరు. వారు జీవితంలో చురుగ్గా క్షణం తీరిక లేకుండా ఉంటారు.
ఉదాహరణకు ఒక ఆమె ఒకరి తర్వాత మరొక పేషెంట్ను చూడడంలో నిమగ్నమై తీరిక లేని ఒక ఎమర్జెన్సీ రూమ్ డాక్టర్ కావచ్చు. అంత పనిభారపు ఒత్తిడి ఉండే పరిస్థితులలో కూడా ఆమె ప్రశాంతంగా ఉంటుంది. ఆమె నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంటుంది. ఆమె తన దివ్య మూలంతో శాశ్వతంగా అనుసంధానమై ఉండడం వలన ఆమె చుట్టూ ఉన్న శబ్దాలు, ధ్వనులు ఆమెను ఏమీ చేయలేవు. శాశ్వత దివ్య మూలంతో ఉండే ఆ సంబంధం ఆమెకు అంతర్గత ప్రశాంతతను, నిశ్శబ్దాన్ని ఇస్తుంది. ఎంతో ఒత్తిడిగా ఉండే పరిస్థితుల్లో కూడా ఆమె ధ్యానంలోనే ఉంది. చూసారా, ఆమె బొమ్మలో బుద్ధునిలా కూర్చుని ఉండకపోవచ్చు, కానీ ఆమె చైతన్యం మాత్రం బుద్ధుని చైతన్యం లాంటిది. ఆమె ధ్యానంలో శాశ్వత తత్వాన్ని సాధించింది. దీనినే ధ్యాన స్థితి అని అంటారు. ప్రతిరోజు చేసే ఈ ధ్యాన సాధన మీ జీవితాంతం ప్రతిరోజు కొనసాగించవలసిన అవసరం ఉండకూడదు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. అందరూ ఒకేలా ఉండరు. కానీ ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత కూడా ఇంకా మనకు ప్రతిరోజు ధ్యానం చేయవలసిన అవసరం ఉందంటే మనం చేస్తున్న సాధనలోనే ఏదో లోపం ఉండి తీరాలి. అయితే ఆధ్యాత్మిక పరిణతి చెందిన వ్యక్తులను ఎప్పుడూ ధ్యాన స్థితిలోనే ఎందుకు చిత్రీకరిస్తారు? అది కేవలం ఒక ప్రతీక మాత్రమేనా అని అడిగాను. అవును, అది ఒక ప్రతీక మాత్రమే. ఏది ఏమైనా ఇక ఎంత మాత్రమూ ధ్యానం చేయవలసిన అవసరం లేని వారు కూడా తమ ధ్యాన సాధనను ఇంకా కొనసాగిస్తూ ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఇంకా వాళ్ళు ప్రతిరోజు ఉదయం ధ్యానంలో కూర్చుంటారు. వారు ఇంకా ధ్యానం ఎందుకు చెయ్యాలి? ఇప్పటికీ వారు ఎందుకు ఇలా చేస్తారు? ఆనందిస్తున్నారు కాబట్టి వారు ధ్యానం చేస్తున్నారా? ఇది ఒక అలవాటా లేక లాంఛనమా? దాజీ కాసేపు ఆగి దీనిని గురించి నువ్వు ఆలోచించు అని అన్నారు.
Brothers and sisters, Daaji master గారు ధ్యాన స్థితిని గురించి ఈ విధంగా వివరిస్తున్నారు. ధ్యాన స్థితి. నీ ధ్యానం ఎప్పటికీ ముగియకూడదు అని దాజీ అన్నారు. ఆయన మాటలు చాలాసేపు నిశ్శబ్దాన్ని కలిగించాయి. అలాగని ధ్యానంలో నుండి నువ్వు ఇక ఎన్నడూ పైకి లేవకూడదు అని కాదు అర్థం. రోజంతా నువ్వు ధ్యానంలో కూర్చుని ఉండలేవు. కానీ నీ రోజువారీ పనులన్నీ చూసుకుంటూనే రోజంతా నువ్వు ధ్యాన స్థితిలోనే ఉండగలవు. నీ జీవితమే ఒక ధ్యానం అయిపోతుంది. ఇది ముందుకు సాగే ఎంతో శక్తివంతమైన ప్రక్రియ. ఇది కళ్ళు తెరచి చేసే ధ్యానం. నువ్వు ధ్యానంలో కూర్చోలేదు, అయినప్పటికీ నువ్వు ధ్యానం చేస్తున్నావు. భారతదేశంలో మనకు బ్రహ్మము అనే ఒక భావన ఉన్నది. సాంప్రదాయపరంగా బ్రహ్మము అంటే భగవంతునితో సమానం. అదే అంతిమ సత్యతత్వంగా, పరమాత్మగా భావిస్తారు. లేదా మీకు నచ్చిన పేరుతో పిలవవచ్చు. అయినప్పటికీ మనం ఆ పదం ఎక్కడి నుండి వచ్చింది అనే శబ్దం మూలాలను పరిశీలిస్తే మనకు పూర్తిగా భిన్నమైన కథనం బయటపడుతుంది. బ్రహ్మన్ అనేది బృహ అంటే విస్తరణ, మన్ అంటే ధ్యానం అనే రెండు సంస్కృత మూలాల కలయిక వల్ల ఏర్పడింది. అందుకని బ్రహ్మము అంటే విస్తరించి ధ్యానించేది అని అర్థం. ఒక్క క్షణం మనం ఒక అడుగు వెనక్కి వెళ్దాం. చైతన్యాన్ని ఒక పెద్ద వృత్తంలా నేను ఎలా వివరించానో గుర్తుందా? ఉంది అన్నాను. వృత్త కేంద్రం మనలోని హృదయాంతరాళాన్ని సూచిస్తుంది. దాని పరిధి మన బాహ్య దృష్టిని సూచిస్తుంది. చైతన్యం మధ్యలో ఉన్న కేంద్రం వైపుకు, వెలుపల ఉండే పరిధి వైపుకు రెండు వైపులా విస్తరించే సమయం వస్తుంది. నిజమైన అర్థంలో బ్రహ్మం అంటే అదే. అది విస్తరణ, కానీ అది ఆలోచన కూడా. ఎందుకంటే ఆలోచిస్తూ ఉండే మనస్సు కూడా చైతన్యంలోనే ఉంటుంది అని దాజీ చెప్పారు. అయితే చాలామంది నిజంగా బ్రహ్మము అంటే ఏమిటో తెలియకుండా దాన్ని మరేదో అనుకుంటూ ఉన్నారన్నమాట అన్నాను.
అవును, అవగాహనకు అతీతమైన దానిని అర్థం చేసుకునేందుకు మన మానవ అవగాహనను వినియోగించాము. నీకు తెలుసా, దేవుళ్ళు మానవుల సృష్టి అని ప్రకటించినందుకు సోక్రటీస్ను చంపారు. చంపడానికి అది ఒక కారణం. దేవుళ్ళు చిత్రాలలో మానవ లక్షణాలు ఉన్నట్లు అతడు గమనించాడు. అందుకే దేవుళ్లను మానవులు సృష్టించినట్లుగా తీర్మానించాడు. గ్రీకు దేశంలో అలా జరిగితే భారతదేశంలో కూడా అదే జరిగింది. నిజానికి అది ఇంకా జరుగుతూనే ఉంది. అది కేవలం ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రతిదానికి చివరికి భగవంతునికి కూడా మానవ లక్షణాలను ఆపాదించడం మానవ స్వభావం యొక్క ఒక ప్రత్యేక లక్షణం. వ్యక్తిని గురించి చెప్పడానికి ఆత్మ అనే సంస్కృత పదాన్ని ఉపయోగిస్తారు. నిజంగా ఆత్మ అంటే తిరుగుతూ ఆలోచిస్తూ ఉండేది అని అర్థం. దీనిని బట్టి వ్యక్తి యొక్క నిర్వచనం భగవంతుని గురించి ప్రాచీనులు చెప్పిన నిర్వచనానికి చాలా దగ్గరగా ఉందని మీరు గమనించగలరు. కాకపోతే ఒకటి విస్తరిస్తుంది, మరొకటి కేవలం చలిస్తూ ఉంటుంది. తేడా అదొక్కటే అని దాజీ తెలిపారు. అవి రెండూ ఒకేలా ఎందుకు ఉంటాయి? దీనికి కారణం భగవంతుడు మనలా ఉండాలి, కానీ గొప్పవాడై ఉండాలి అని అందరూ భావించాలి కాబట్టి. వ్యక్తి అటూ ఇటూ కదులుతూ ఉండేవాడు అయితే భగవంతుడు గొప్పవాడు కాబట్టి విస్తరించాలి. ఎందుకంటే కేవలం చలనం కంటే విస్తరణ గొప్పది కాబట్టి. అందుకే వారు ఆ పరమాత్మను తీసుకుని వారి మానవ అవగాహనకు అనుగుణంగా దానికి బ్రహ్మము అని పేరు పెట్టారు. వాస్తవానికి బ్రహ్మము ఆ పరతత్వం కాదు, అది చైతన్యం ధ్యానించి విస్తరించే స్థితి. పరమాత్మ దీనికి చాలా అతీతంగా ఉంటుంది. ఆ పరమాత్మ మార్పు లేనిది కాబట్టి అది విస్తరింపజాలదు, సంకోచం చెందలేదు లేదా ధ్యానించలేదు. అందుకని ధ్యాన స్థితిలో మన చైతన్యం బ్రహ్మము లక్షణాలను ప్రదర్శిస్తుంది, కానీ అది ఆ అంతిమ పరతత్వ స్థితి కాదు అన్నాను. నిజమే, మనం బ్రహ్మమునకు అతీతంగా వెళ్ళాలి. దానికి కూడా పరబ్రహ్మము అనే ఒక పేరు ఉంది. అంటే బ్రహ్మమునకు అతీతమైనది అని అర్థం.
ఈ.
పరబ్రహ్మ స్థితి కూడా మన యాత్రలో మరో మజిలీయే, అదే అంతం కాదు. ధ్యానస్థితి వికాసం చెందుతూ ఉంటుంది.
ఆ అంతిమ స్థితిలో కరిగిపోయే వరకు అది అంతకంతకు సున్నితంగా, సూక్ష్మంగా మారుతుంది. కానీ దానిని మనం మొట్టమొదటి స్థానంలో సృష్టించనంత వరకు అది వికాసం చెందలేదు. దాజీ ఆలోచిస్తూ కాసేపు ఆగారు. ధ్యాన ప్రభావం శాశ్వతం అయ్యేంత వరకు నిజంగా ఎవరూ ధ్యానంతో సంతృప్తి చెందరని నేను అనుకుంటున్నాను. మీ దైనందిన అనుభవాన్ని అది మార్చినప్పుడు లోతుగా ధ్యానం చేయడం వలన ఉపయోగమేమిటి? లేదంటే ధ్యానం బావిలో నుండి చెల్లు ఉన్న బకెట్తో నీరు తోడడం లాంటిది. మీరు దానిని నిలుపుకొని మీ జీవితంలోనికి తీసుకువెళ్ళలేరు. ధ్యాన ప్రభావాలను మనం ఇంకా ముందుకు ఎలా తీసుకువెళ్ళగలం అని అడిగాను. ముందుగా మనం ధ్యానం చేయాలి. ధ్యాన స్థితికి ధ్యానం తల్లి. తల్లి లేకుండా పిల్ల ఉండదు. ధ్యానం చేయకుండా ధ్యాన స్థితి ఉండదు. పదే పదే ధ్యానం చేయడం ద్వారా మనం ధ్యానంలో శాశ్వత తత్వాన్ని సాధించగలము. ప్రతిరోజు ధ్యానంతో క్రమక్రమంగా మీరు ధ్యాన స్థితిని పెంచుకుంటారు. ఇటుక మీద ఇటుకను పేర్చినట్లుగా ధ్యానం మీద ధ్యానం చేయడం ద్వారా మీరు ఆ ధ్యాన స్థితిని ఏర్పరచుకుంటారు. మీరు తరచుగా ధ్యానం చేయకపోతే ఆ స్థితి క్షీణించడం మొదలు పెడుతుంది అని దాజీ చెప్పారు. అప్పుడు ఆ స్థితిని మరలా సృష్టించుకోవలసి ఉంటుంది అన్నాను. అవును, అది ప్రతిరోజు నీరు, సూర్యరశ్మి అవసరమైన మొక్క లాంటిది. దానిని పట్టించుకోకపోతే దానిని తిరిగి మీరే బ్రతికించవలసి ఉంటుంది. లేకుంటే అది ఎలా ఎదుగుతుంది? కానీ ధ్యానం చేసినంత మాత్రాన సరిపోదు. మీరు మేల్కొని ఉన్న సమయంలో కూడా మీరు ఆ ధ్యాన చైతన్యాన్ని తీసుకురావాలి. ధ్యానం తర్వాత మొదటి కొన్ని నిమిషాల్లో మనం ఎలా ప్రవర్తిస్తామనే దాని మీద అది ఆధారపడి ఉంటుంది. తాజా ధ్యాన స్థితి తడి సిమెంట్ లాంటిది. దానిని మీరు రోజువారీ పనికి ఉపయోగించే ముందు గట్టి పడటానికి దానికి కొంత సమయం కావాలి. ధ్యానం ముగిసిన తక్షణమే మీరు కుర్చీలో నుండి తటాలున లేస్తే ఆ చైతన్యపు ధ్యాన స్థితి చెల్లాచెదురు అవుతుంది. అలా చేయడం దానిని బయటకు విసిరివేయడం లాంటిది.
జీతపు చెక్కు కోసం కష్టపడి పనిచేసి తీరా చేతికి వచ్చిన తరువాత దానిని చెత్తబుట్టలో పడేయడం లాంటిది. మీరు ధ్యానం చేసిన వెంటనే దానివల్ల కలిగే ప్రయోజనాన్ని పోగొట్టుకుంటే అసలు మీరు ధ్యానం చేయడం ఎందుకు అని దాజీ ప్రశ్నించారు. అయితే మీరు ఏం చేయమని చెబుతున్నారు అని అడిగాను. ధ్యానం తర్వాత చాలా నెమ్మదిగా కళ్ళు తెరవండి. అప్పుడు మరికొన్ని నిమిషాల సేపు ధ్యానంలో ఉండండి. కాకపోతే సగం కళ్ళు తెరచి ఉండండి. ఇది చాలా ముఖ్యం. ఆ కొన్ని నిమిషాలలో ఆ రోజు నేను ఏమి చెయ్యాలి అని మాత్రం ఆలోచించకండి. మీ ఫోన్లో వచ్చిన మెసేజ్ చూడకండి. మీరు ఇంకా ధ్యానం చేస్తూనే ఉన్నారు. కాకపోతే కొద్దిగా కళ్ళు తెరచి మీరు పూర్తిగా మీ చుట్టూ ఉన్న పరిసరాల మధ్యనే ఉన్నట్లు అనిపించేంత వరకు కొన్ని నిమిషాల సేపు అలాగే ఉండండి. అప్పుడు కూడా ముందుగా నెమ్మదిగా కదలండి. నిశ్చలంగా ధ్యానం చేస్తున్నట్లే ఉండండి. బిగ్గరగా మాట్లాడకండి. లోతైన సముద్రంలో ఈత కొట్టేవానిలా ఉండాలి. సముద్రపు లోలోతుల నుండి నెమ్మది నెమ్మదిగా పైకి వస్తున్నట్లు ఉండాలి. ఏమాత్రం తొందరపడకూడదు. చివరికి ధ్యానం తర్వాత వెంటనే నీరు కూడా త్రాగకూడదు అని దాజీ తెలిపారు. ఎందుకని అని అడిగాను. ఎప్పుడైనా ఎవరైనా దుఃఖంలో ఉన్నప్పుడు వారిని శాంతపరచేందుకు ఓ గ్లాసుడు నీళ్లు త్రాగిస్తే చాలు. కుదుట పడడానికి అది వారికి సహాయపడుతుంది. దీనిని బట్టి వారి అంతర్గత స్థితి నీరు మార్చగలదు అని మనకు తెలుస్తుంది. ఎవరైనా దుఃఖంలో ఉన్నప్పుడు అలా నీరు త్రాగడం మంచిదే. కానీ ధ్యానం తర్వాత ధ్యానంలో మనకు కలిగిన స్థితిని మనం భద్రంగా నిలుపుకోవాలనుకుంటున్నాము. దాన్ని మార్చాలని మనం కోరుకోము. అందుకే మనం ధ్యానం తర్వాత కొన్ని నిమిషాల వరకు నీరు త్రాగం. ఇదే విధంగా మనం తిరుగుతున్న ఫ్యాను కింద కూర్చుని ధ్యానం చేస్తే దానిని కాసేపు అలా తిరగనివ్వాలి. మనం వెంటనే దాన్ని స్విచ్ ఆఫ్ చేయకూడదు. అది ధ్యానం చేస్తున్న సమయంలో తిరగకుండా ఉంటే దానిని అలాగే ఉండనివ్వాలి. ఆ ధ్యాన స్థితి మనలో భద్రంగా నిలచి ఉండేంత వరకు ఆ స్థితి చెదరగొట్టే ఏ పని మనం చేయకూడదు. ధ్యానం తర్వాత గడిచే కొన్ని నిమిషాలు చాలా కీలకమైనవి. అవి ఆ రోజు ఎలా గడుస్తుందో నిర్ణయిస్తాయి.
ధన్యవాదములు.